వాళ్ళు క్రిస్టియన్స్ కాదు. జ్ఞానులు ఎవరు? తూర్పు దేశం నుంచి వచ్చిన తెలివితేటలు కలిగిన వారు. వారిని తార నడిపించింది. ఆ జ్ఞానులు వచ్చారు, యేసుని చూశారు, తారను అనుసరించి వచ్చి ఆ ఇంట్లో బంగారం సాంబ్రాణి బోళం ఎన్నో రోజుల నుంచి నడిపిపోబడ్డారు. అక్కడికి తార వచ్చినప్పుడు ఆరాధించారు యేసుక్రీస్తుని. గొల్లలు, జ్ఞానులు, ఇంకా దూతలు నడిపించారు. ఇలా రకరకాల పరిస్థితుల నుంచి, రకరకాల మనుషుల నుంచి దేవుడు కోరుకునేది ఆరాధన. నా దగ్గర ఏమీ లేదయ్యా, బంగారం లేదు, డబ్బు లేదు, ఆస్తులు లేవు, నేను ఎలా ఆరాధించాలంటే, నువ్వు సంతోషంగా గొల్లల్లాగా ఆయన ఉన్న స్థలానికి నువ్వు చేరుకొని ఆయన నీ ప్రచురించు. అదే నువ్వు చేయగలిగిన ఆరాధన. నీ దగ్గర జ్ఞానంలాగా బంగారం సాంబ్రాణి బోనం ఉంటే నువ్వు ప్రేమపూర్వకంగా ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ దగ్గర ఏమీ లేకపోయినా ఏమున్నా నువ్వు చేయగలిగేది ఆరాధన. హల్లెలూయా. అల్టిమేట్ గా దేవుడు కోరుకునేది నీ హృదయ స్పందన. స్పందించే హృదయం నీకుంటే ఆశీర్వాదాలు నీ వెంట వస్తాయి. నీ తరతరాలకు ఆశీర్వాదం ఉంటుంది. తప్పించే దేవుడు జ్ఞానుల్ని తప్పించాడు హేరోదు నుంచి.